లోకములో అందరూ జన్మంతో చాలా మంచివారే, కానీ ఈ స్నేహము చేతనే మానవుని యొక్క జీవితమును నాశనం చేసుకుంటున్నాడు మానవుడు. మంచి చెడ్డలు అనేటువంటిది ఏమాత్రము విచారించరు, కానీ విచారించి స్నేహం చేయటము చాలా ఉత్తమం. కనుకనే వేదాంతం నందు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి.
The liberation.
మన సర్వేంద్రియములు కూడాను మన హస్తగతం కావాలనుకున్నప్పుడు సత్సంగమును చేరాలి. సత్ అనగా ఏమిటి?
Naturally, she joined good
అదే సత్ చిత్ ఆనంద్. సత్ అనగా permanent, అనగా ఏది శాశ్వతం ఈ జగత్తులో?
world.
అన్ని అశాశ్వతములే, ఒక్క దైవత్వం మాత్రమే శాశ్వతము.
Fleeting.
కనుక అట్టి శాశ్వతమైనటువంటి యొక్క దైవ సంబంధాన్ని మనం కల్పించుకున్నప్పుడే మన భావములు శాశ్వతమైనటువంటివిగా, ఉత్తమమైనటువంటివిగా, ఆదర్శవంతమైనటువంటివిగా, అమృతమైనటువంటివిగా, అమరత్వమైనటువంటివిగా మనకు గోచరిస్తాయి. కనుక మొట్టమొదట మనము సంఘదోషం చేత మనం చెడిపోతున్నాం అనేటువంటి సత్యాన్ని మీరు గుర్తించడం అత్యవసరం.